హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు మండలం ప్యాలకుర్తి గ్రామంలో సోమవారం నిర్వహించిన గ్రామ సభ మరియు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ఇంటింటికి తిరిగి వంద రోజుల పాలనలో టీడీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి గురించి వివరించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే సత్తా చంద్రబాబు నాయుడుకు మాత్రమే ఉందని కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి కొనియాడారు. కర్నూలు పట్టణంలో అన్న క్యాంటీన్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి టీజీ భరత్ కర్నూలు పట్టణంలో ఐదు క్యాంటీన్లకు గాను నాలుగు అన్న క్యాంటీన్లను ప్రారంభించినట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పెద్ద కడుబూరు మండలం కల్లుకుంట్ల గ్రామానికి చెందిన హరిజన గోవిందమ్మను పరామర్శించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మరియు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఈ నెల పన్నెండవ తేదీన కల్లుకుంట గ్రామంలో దళిత యువకుడు అగ్రకులానికి చెందిన మహిళను వివాహం చేసుకోవడంతో ఆగ్రహించిన గ్రామ పెద్దలు యువకుని తల్లి గోవిందమ్మపై దాడి చేసిన సంఘటనలో గోవిందమ్మకు తీవ్ర గాయాలయ్యాయి. ఆమెను చికిత్స నిమిత్తం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. కర్నూలు పట్టణం కలెక్టరేట్ కార్యాలయంలోని సునైనా ఆడిటోరియంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజల నుండి వినతులను స్వీకరించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ చల్లా కళ్యాణి, జిల్లా అధికారులు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నందు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు నిర్వహించే మహాజన సభను విజయవంతం చేయాలని official person incharge M Jayakar పిలుపునిచ్చారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహించే మహాజన సభను అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్ జయాకర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. మహాజన సభలో రైతులకు సంబంధించి ప్రభుత్వం అందించే సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ రుణాలు, రైతుల అభివృద్ధికై అందించే సంక్షేమ పథకాల గురించి తెలియజేస్తారని వారు తెలిపారు. ఈ మహాసభను జయప్రదం చేసేందుకు రైతులు అధిక సంఖ్యలో తరలిరావాలని ఆయన కోరారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను, హక్కులను హరిస్తే సహించేది లేదని కోడుమూరులో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆటో వర్కర్స్ యూనియన్ జిల్లా సహాయ కార్యదర్శి మధు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణ, మండల కార్యదర్శి రాజు, ఏఐటీయూసీ మండల కార్యదర్శి చిన్నరాముడు మరియు స్థానిక నాయకులు, కార్మికులు పాల్గొన్నారు. అనంతరం పట్టణంలో హమాలి కామ్రేడ్ మద్దిలేటి మృతి చెందడంతో సమాచారం తెలిసిన వెంటనే వారు అక్కడ చేరుకుని మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
గూడూరు నగర పంచాయతీ ఒకటవ వార్డు పరిధిలో కొత్తగిరిలో సోమవారం తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కోడుమూరు నియోజకవర్గ సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆదేశానుసారం ఒకటో వార్డు టీడీపీ పార్టీ యువ నాయకుడు బొజుగు సుజన్ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ మల్లాపు బుడ్డంగిలి, పార్టీ నాయకులు ఇసాక్, చిరంజీవి, హనుమంతు, నడుపుశాలు, బెన్నీ, యాకోబు మరియు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలో ఆదివారం తెల్లవారుజామున బోయరవి అనే యువకుడిని దారుణంగా హత్య చేసిన దుండగులపై కఠిన చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలంటూ సోమవారం గూడూరు పోలీస్ స్టేషన్ ఆవరణలో మూలగిరి కాలనీ ప్రజలు బాధిత కుటుంబీకులతో కలిసి ఆందోళన నిర్వహించారు. బోయరవి మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించి బాధిత కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్ ఆవరణలో నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు.